హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kaashwi kitchen. ఈరోజు కాశ్వి కిచెన్లో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి ఆలస్యం లేకుండా ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉండే హెల్తీ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్నాక్స్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు ఉప్పు, అలాగే కొద్దిగా ఉంటే జీలకర్ర యాడ్ చేసుకోండి. తర్వాత వాము కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా నలిపేసుకొని వాము యాడ్ చేసుకోండి. తర్వాత నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ లేదా నెయ్యి ఉంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. చేతితోటి రఫ్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ పిండి అంతా కూడా గట్టిగా గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోండి. అంటే చపాతీ మనము సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, ఆ విధంగా కాకుండా కొద్దిగా గట్టిగానే పిండి ముద్ద అనేది వచ్చే విధంగా కలుపుకోండి. ఇలా నేను కలిపి చూపిస్తాను కదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక స్పూన్ గోధుమ పిండి తీసుకొని రెండు కూడా బాగా కలిపేసుకోండి. ఇలా పేస్ట్ లాగా వచ్చే విధంగా కలుపుకోండి. ఒకవేళ ఇలా సాఫ్ట్గా పేస్ట్ లాగా రాలేదంటే మరి కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి ముద్దని, దీన్ని మరొకసారి కలిపేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి అయితే కట్ చేసుకోండి. ఎందుకు ఇలా కట్ చేసుకుంటున్నానంటే మనం చపాతీ లాగా రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలా నేను చిన్న చిన్న పిండి ముద్దలుగా కట్ చేసుకున్నాను. ఇందులోంచి ఒకటి తీసుకొని మనం దీనిపైన ఎలాంటి పొడి పిండి కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేయాల్సిన అవసరం లేకుండా ఇలా చపాతీలాగా రోల్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత పలుచగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా దీనిపైన వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను కదండి, ఒక సైడ్ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. అంతా కూడా దగ్గరగా ఫోల్డ్ చేసుకోండి. సో ఇలా అంతా కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈక్వల్గా ఒకసారి స్ప్రెడ్ చేసుకోండి ఇలా. తర్వాత ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉన్నట్టుగా కట్ చేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక ఇంచ్ గ్యాప్ తోటి ఇలా కట్ చేసుకోండి. అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి దాన్ని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా చిన్న సైజులాగా ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఒకదాన్ని తీసుకొని ఒక చపాతీ కర్రతోటి మళ్ళీ కొద్దిగా పలుచగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో దీనిపైన ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అయితే అప్లై చేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి, ఈ షేప్ వచ్చే విధంగా. మరొకటి చూపిస్తున్నాను చూడండి, సేమ్ అదే ప్రాసెస్లో పేస్ట్ అయితే అప్లై చేసి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీడియం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అయితే మీడియంలోకి పెట్టుకొని ఇలా వన్ బై వన్ వేసుకోండి. కడాయిలో బట్టి ఏమైనా వేసుకొని వెంటనే కదపకుండా ఒకసారి ఇవన్నీ కూడా పొంగుతాయి పైకి. ఆ తర్వాత మెల్లిగా కలుపుకుంటూ రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలి, అదైతే మర్చిపోకండి. హైలో పెట్టామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలైతే మనకి క్రిస్పీగా ఫ్రై అవ్వవు అనమాట. అందుకనే ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకొని ఇలా రెండు వైపులా కూడా చక్కగా కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా నెక్స్ట్ బ్యాచ్ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇవి కూడా మంచిగా మనకి గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవడమే. సో సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి గోధుమ పిండి స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూస్తున్నారు కదండి, చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఎంత టేస్టీగా వచ్చాయి, అలాగే ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది. మరి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కూడా నాకు కమెంట్ రూపంలో చెప్పండి. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.